నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఇటు తెలంగాణలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ నేతలకు హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే అయితే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటకు వచ్చింది. అయితే దీని మీద మాజీ మంత్రి హరీష్ రావుకి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. సో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం.
మేడం, ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే బీఆర్ఎస్ నేతలకు హాట్ టాపిక్గా మారింది. సో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చూసుకున్నట్టయితే హరీష్ రావుకి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కూడా అయిందనమాట. సో దీని మీద మీరేమంటారు?
హరీష్ రావు, ktr, kcr వీళ్ళందరూ కూడా మాజీ మంత్రులు, ముఖ్యమంత్రులు ఇలా ఉండి ఇప్పుడు ఎక్స్గా ఉన్నారు. అయితే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి కార్యకలాపాలు చేశారు, ఎంతమందిని ఇబ్బంది పెట్టారు, ఎన్ని విధాలుగా వీళ్ళు గవర్నమెంట్ని అన్నీ కూడా అసాంఘిక కార్యకలాపాలే తప్పించి ప్రజలకు ఉపయోగపడేవి కానీ, లేకపోతే యువతకి ఎలా మనం ఒక ప్రభుత్వం అధికారంలో ఉంటే మెయిన్ ఆలోచించేది యువత గురించి, యువత భవిష్యత్తు గురించి. ఇవేవి కూడా వాళ్ళకి పట్టలేదు. ఎలా దోచుకోవాలి, దాచుకోవాలి ఇదే చేశారు. అలాంటి విషయం ఇప్పుడు హరీష్ రావు మీద కేసు నమోదైందంటే బాచుపల్లికి చెందిన చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి అతన్ని ఇబ్బంది పెట్టిన విషయంలో కేసు అయితే పెట్టాడు. అయితే ఈ కేసు నమోదైన తర్వాత పోలీసులు అతన్ని విచారిస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఏంటి, హరీష్ రావు మీద నువ్వు ఎందుకు కేసు పెట్టావు అనేది కూడా వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. ఇంకా పనిలో పనిగా ఫోన్ ట్యాంపింగ్ విషయం కూడా నెక్స్ట్ ఆ కేసు కూడా నమోదైందని తెలుస్తుంది మనకి.
అయితే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి ఇప్పుడు హరీష్ రావు వెళ్తాడా వెళ్ళడా, కేసు నమోదైంది కాబట్టి?
పోలీస్ స్టేషన్కి వెళ్తాడా వెళ్ళడా అంటే మనం ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం ఎలా చేస్తున్నారు అనేది.
అవును.
ఆర్జీవీ అంటాడు, పోలీసులు వచ్చారు, బయట ఎక్కడో నిలబడ్డారు, లోపలికి రాలేదు, నేను లోపలే ఉన్నానని. అలానే వీళ్ళు కూడా కాకమ్మ కథలు చెప్తూ ఏదో చేస్తాము, చూస్తాము, వస్తాము, అవునా అట్లా జరిగిందా, నేను తెలియదే, వచ్చారా, ఇట్లాంటి మాటలన్నీ వీళ్ళకి వచ్చాయి అదే కదా. అయ్యే చెప్తూ ఎంతసేపటికి శుక్రవారం ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి వెళ్లకుండా ఉంటాడో వీళ్ళు కూడా అట్లానే చేస్తారని అనుకుంటున్నాను నేనైతే.
అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే తెలంగాణలో ఇప్పుడు ముఖ్యమంత్రి కాబోయేది kcr అన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. అంటే నెక్స్ట్ జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి సో తెలంగాణలో కూడా kcr మళ్ళీ, అంటే ఇప్పుడు ఇంకా కాంగ్రెస్ పోయి మళ్ళీ బీఆర్ఎస్ వచ్చిద్దంటారా?
వీళ్ళు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం, అంతకుముందు టీఆర్ఎస్, లేటెస్ట్గా వాళ్ళు ఏదో అంతర్జాతీయంగా జాతీయంగా చేద్దామని చెప్పేసి ఏయో చేసి పది సంవత్సరాలు హైదరాబాద్ని ఏలేసామంటే మనం మహారాష్ట్ర వెళ్దాం, అక్కడికి వెళదాం, ఇక్కడికి వెళదాం, సభలు పెట్టేద్దాం, అమరావతిలో కూడా పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసేసారు, హంగామా చేసేసారు, ఏదో చేద్దాం అనుకున్నారు. కాకపోతే వీళ్ళు చేసిన కొన్ని ఇట్లాంటి పనులన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ప్రజలు పది సంవత్సరాలు ఇక చాలు దొర సెలవు అని చెప్పేసి పంపించేశారు. నెక్స్ట్ జమిలీ ఎలక్షన్లో వీళ్ళు రారు. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఒక ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని, ప్రతి ఒక్కరిని ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ జీవితాలతోటి వీళ్ళు ఈరోజు జీవితాలతో చెలగాటం ఆడారు. ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు బయటకు వస్తుంది. అట్లాంటప్పుడు వీళ్ళు నెక్స్ట్ గవర్నమెంట్కి మేము ఉన్నాము, మేము పనిచేస్తాం మీకోసం అని ప్రజలను ఏ విధంగా నమ్మించగలుగుతారు? ఏ విధంగా వీళ్ళు అధికారంలోకి వద్దామని అనుకుంటున్నారు అనేది వాళ్ళకే తెలియాలి. కాబట్టి జమిలీ ఎలక్షన్లో ప్రభుత్వం మారదు, వీళ్ళు వచ్చేది లేదు, వీళ్ళు ప్రజలకి న్యాయం చేసేది లేదు.
అయితే ఇప్పుడు ktr ఏమంటున్నాడు, జాబ్ మేళా అనే జాబుల గురించి అయితే ఒక విచారణకైతే వస్తున్నాడు ktr. మరి దీని మీద మీ స్పందన ఏంటి?
ఈరోజు cm revanth reddy గారు పెద్దపల్లి అనే గ్రామంలో గ్రూప్ ఫోర్, అది గ్రూప్ ఫోర్కు సంబంధించిన వాళ్ళది ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంకా ఇట్లాంటివన్నీ వాళ్ళు చూస్తూనే ఒకవైపు వీళ్ళు మళ్ళీ ఇట్లాంటి ప్రలాపనలు చేయటం ఎలా ఉండిద్దంటే ఏదో ఒకటి మాట్లాడాలి, నెగిటివ్ అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో తప్పించి వీళ్ళకి వేరే ఇంకొక పని అనేది లేకుండా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు పెట్టుకున్న పని ఏంటంటే ఆ ప్రజల్ని ఏ విధంగా మనం ప్రలోభ పెట్టి నెక్స్ట్ జమిలీ ఎలక్షన్లకు రెడీ అవుదాం, ఏదో ఒకటి చెప్పాలి గవర్నమెంట్ మీద, వాళ్ళు చేసినా కూడా మనం చేయలేదనే చెప్దాము అనే పనిలోనే ఉన్నారు.
అయితే నెక్స్ట్ బీఆర్ఎస్ వచ్చే ఛాన్స్ ఉందా మరి?
రాదనే చెప్తున్నా నేనైతే, బీఆర్ఎస్ అయితే రాదు. వాళ్ళు చేసిన పది సంవత్సరాల పరిపాలనలో వాళ్ళు చేసిన ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. రేపు అందరి మీద కూడా ఆల్రెడీ వాళ్ళ కవిత ఎళ్ళొచ్చింది, ఎమ్మెల్సీ అనుకుంటా తను, తను వెళ్ళొచ్చింది, ఎమ్మెల్సీ కవిత జైలుకి వెళ్ళొచ్చింది. జైలు జీవితం తను ఒకసారి చూసొచ్చారు, ఇప్పుడు బెయిల్ మీద బయట ఉన్నారు. ప్లస్ తర్వాత రేపు హరీష్ రావు, రేపు KTR, KCR, one by one వీళ్ళు చేసేవన్నీ కూడా బయటకు వస్తాయి. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇదైతే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అంతకు ముందు ఉన్న గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు చేసిన అన్యాయాలు అఘాయిత్యాలు అయితే మాత్రం బయటికి తీసి వీళ్ళకి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో అదే పనిలో ఉన్నారు.
అయితే ఇప్పుడు ప్రజలందరూ వచ్చే రేవంత్ రెడ్డి పరిపాలన బాగలేదని చాలామంది ప్రజలు కూడా అంటున్నారనమాట. దీని మీద మీ స్పందన ఏంటి?
పరిపాలన బాగాలేకపోవటం అంటే ఇప్పుడు ఏం కావాలి వీళ్ళకి? ఇప్పుడు యువతకి ఉద్యోగాలు కావాలి, మహిళలకి భద్రత కావాలి. మనకు తెలిసి అన్నీ కూడా బాగానే జరుగుతున్నాయి. తను ఎటువైపు చూసుకున్నా కూడా తను చేసే కార్యక్రమాలన్నీ బాగానే. తనకి ఇప్పుడు కొత్తగా వచ్చి తను నిలబడి నిలదొక్కుని పక్కనున్న మంత్రివర్గాన్ని కూడా కూడగట్టుకొని తను ఎలా చేయాలనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటా వెళుతున్నారు. అయితే వీళ్ళు ఏంటంటే ఎంతసేపటికి బాలేదు బాలేదంటే మొన్న ఈ మధ్యన ఎక్కడైతే ఈ
ఇప్పుడు హైడ్రా కూల్చివేత జరుగుతుంది.
హైడ్రా దాని గురించి చెప్తున్నాను, హైడ్రా కూల్చివేతల గురించి ఎవరైతే మీడియా ముందుకొచ్చి మాట్లాడారో వాళ్ళలో నాకు తెలిసి స్వయంగా నేను ఫేస్ చేసిన విషయం, ఒక ఆవిడ నాకు మీడియాలో కనిపించింది. ఆవిడ ఏదో చిన్న ఎలా ఒక స్కావెంజర్లా పనిచేస్తుంది. ఆవిడ ఎందుకు వెళ్ళింది అనేది మాకు తెలియలేదు ఫస్ట్. తర్వాత వేరే వాళ్ళ ద్వారా అడిగాము, నువ్వు ఎందుకు వెళ్ళావమ్మా అని. అంటే ఏదో డబ్బులు ఇచ్చారు వెళ్ళాను, నాకు అక్కడ ఇల్లు లేదు అని అంది.
ఎంత ఇచ్చారు?
ఎంతైనా ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, మాట్లాడమన్నారు, మాట్లాడుతున్నారు.
ఓకే.
బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందే కదా ఇదంతా. ఈ మాట్లాడే వాళ్ళందరూ కూడా అట్లా పేమెంట్ బ్యాచ్నే. స్వయంగా నేనే చూశాను ఆవిడ ఎలా వెళ్ళింది, ఇదేంటి ఈవిడ ఇక్కడ ఉంది, ఈవిడకి అక్కడ, ఆవిడకి యాక్చువల్లీ వేరే ఏరియాలో చిన్న ప్రాపర్టీ ఉంది. కానీ అది హైడ్రా ఎక్కడైతే కూల్చివేతలు జరిగినాయి అక్కడికి వెళ్ళి ఈవిడ మాట్లాడినప్పుడు మేము తెలిసిన వాళ్ళ ద్వారా అడిగినప్పుడు ఆవిడ చెప్పింది, రమ్మన్నారు, మాట్లాడమన్నారు, పేమెంట్ చేసి వెళ్ళాము అని. ఇలాగా ఈరోజు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద బురద జల్లే ప్రయత్నమే తప్పించి వేరొకటేది లేదు.
ఇప్పుడు ప్రజలు కూడా అదే అంటున్నారు కదా, రేవంత్ రెడ్డి వచ్చినాక మా ఇల్లులు మొత్తం కూల్చేశారని.
అవును,
పేద ప్రజలు అసలు అల్లాడుతున్నారు కదా. హైడ్రా కూల్చివేత అంటే మామూలు విషయం కాదు.
అవును, అది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక్కరే తీసుకున్న నిర్ణయం కాదు కదా, దానికి ఒక కమిటీ ఉంది, కొంతమంది అధికారులు ఉన్నారు.
సో అది కూడా ఒకటి ఆలోచించాలని ప్రజలు.
వాళ్ళందరూ దాని మీద ఒక విచారణ జరిపి ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటన్నింటినీ కూల్చివేశారు. మీరు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు నూటికి డెబ్భై ఐదు తొం ఎనభై వరకు కూడా ఇది కరెక్ట్ అని చెప్పేవాళ్ళు, ఆ ట్వంటీ మెంబర్స్ ఎవరున్నారంటే పేటిఎం బ్యాచ్, అదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. చూస్తున్నాం కదా ఆల్రెడీ, ఇప్పుడు మనమే చూస్తున్నాము, పేమెంట్ ఇస్తున్నారు వెళ్తున్నామని చెప్తున్నారు. మరి ప్రతి ఒక్కటి అదే జరుగుతుంది. ఎప్పుడైతే ఒక ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చాక ఈ గవర్నమెంట్ని ఎలా మనం నెక్స్ట్ జమిలీ ఎలక్షన్లు కావండి, ఇంకో ఎలక్షన్ కావండి వచ్చేటప్పుడు మనం అధికారంలోకి రావాలంటే ఏం చెయ్యాలి అనే దీనిలోనే ఉన్నారు తప్పించి, రేపు వీళ్ళందరూ చేసిన అన్యాయాలకి, అక్రమాలకి, వీళ్ళు చేసిన అవినీతికి బయట లోపలికి వెళ్ళటం ఖాయం, జైల్లోకి కటకటాలు లెక్క పెట్టాల్సిందే ఎవరైనా సరే, మాజీ ఎక్స్ సీఎం అయినా సరే, లేకపోతే మంత్రులైనా, ktr అయినా, kcr అయినా, ఆవిడ హరీష్ రావు అయినా, లేకపోతే కవిత అయినా. కవిత ఆల్రెడీ పాపం వెళ్ళొచ్చింది. ఇంకా వీళ్ళు మళ్ళీ ఎందుకో పాపం ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి వాళ్ళ పరువు పోగొట్టుకోవడం తప్పించి ఏదీ లేదు. ఇదైతే కరెక్ట్.
మేడం, ఇప్పుడు ప్రజలు చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి పరిపాలన బాగాలేదు అంటున్నారు. సో కానీ రింగ్ రోడ్డు కానీ ఈ మెట్రో కానీ సంబంధించిన పరిపాలన అయితే బాగానే చేస్తున్నారు రేవంత్ రెడ్డి. సో దీని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే ఇప్పుడు నడుస్తున్న మెట్రో చంద్రబాబు నాయుడు గారి గుర్తు చేస్తుంది.
ఆ తర్వాత ఇప్పుడు ఎక్స్టెన్షన్ ఏదైతే జరుగుతుందో అది రేవంత్ రెడ్డి గారిని గుర్తు చేస్తుంది. నెక్స్ట్ రింగ్ రోడ్డు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు అయితే ఎప్పుడైతే జరగటం స్టార్ట్ అవుతాయో ఈ చిన్న చితక వాళ్ళకి ఉద్యో వాళ్ళకి ఉద్యోగ అవకాశం, ఒక భృతి, వాళ్ళు ఈరోజు పని లేకుండా ఉన్న వాళ్ళకి ఒక పని అయితే కల్పిస్తున్నారు. అలానే యువత రేపు మెట్రో స్టార్ట్ అయిందంటే ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఒక్కొక్కటిగా డెవలప్మెంటే తప్పించి వీళ్ళు చేసేదంతా కూడా సమాజంలో ఏదైతే యువతకి ఉపయోగపడుతుందో, చిన్న చితక ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుందో అట్లాంటి విషయాలే జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం బాగుంది, ప్రజలందరూ కూడా హ్యాపీగానే ఉన్నారని చెప్పుకోవచ్చు.
Thank you madam.
నమస్తే.